మమ్మల్ని హేళన చేసిన చాలామంది ఉన్నారు. కానీ ఈనాడు అదే స్ఫూర్తితోటి చాలామంది ఇప్పుడు ఎక్కడన్నా బర్త్డే జరిగినా, మ్యారేజ్ జరిగినా ముందుగా శుభాకాంక్షలు ఈ రోజు వరకు కూడా మేమే ముందుగా చెప్తాం. తర్వాత అందరూ వెళ్ళి వాళ్ళని ఆశీర్వదిస్తారు. అది ఒక మహబూబాబాద్లే కాదు, 33 జిల్లాలలో కూడా ఈ స్ఫూర్తి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా వీరస్వామి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. తను ఒక సావిత్రిబాయి పూలే లెక్క వాళ్ళ శ్రీమతిని తయారు చేసి ఒక గొప్ప డాక్టరేట్ తీసుకురావడంలో ఎంతో కృషి చేసిండ్రు. ఈ సమాజంలో భర్తలు అనేటోళ్ళు భార్యని అంత ఉన్నత చదువు చదివించిందంటే నాకు తెలిసి తెలంగాణలో ఒక దళిత బిడ్డగా ఉండి ఈ రోజు ఇంత స్థాయికి రావడానికి కారణం వీరస్వామి గారు అనేది గర్వంగా చెప్పుకోవచ్చు. మనం కూడా ఆయన మిత్రుడు అని చెప్పుకోవడానికి కూడా గౌరవపడవచ్చు. ఎందుకంటే నా మిత్రుడు తన భార్యని డాక్టరేట్ చేసి, తన కూతుర్ని ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని చేసి, తన కొడుకుని అత్యున్నత చదువుతా బేగంపేటలో 1 to 10th వరకు అక్కడ చదివించి, ఆ తర్వాత మంచి కాలేజీలో ఈరోజు విద్యాభ్యాసం ఇంజనీరింగ్ చేపిస్తానని చెప్తే చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తను అట్లా వండుకుంటూ ఎంతోమంది పేదలకు తనకున్న ఒక నైపుణ్యతం, తను నేర్చుకున్నటువంటి డ్రైవింగ్ను కూడా ప్రజలకు కొంతమంది ఎవరైనా ఉంటే వాళ్ళకి ఔత్సాహికులకు కూడా తన ట్రస్ట్ ద్వారా కానీ తన సొంతంగా కానీ తనకున్న ఒక చిన్న కారుతో పాటుగా అందరికీ డ్రైవింగ్ నేర్పించి కూడా ఈరోజు ఎంతో మందికి జీవనోపాధి కల్పించడంలో చాలా కీలకం. అదేవిధంగా చాలామంది దళిత బోధులు అని చెప్పేసి ఎక్కువ మా సోదరులతో మేము ఉంటే చాలామంది మీరు బీసీలు ఇట్లా అట్లా అంటే తను ఎప్పుడు కూడా బీసీలని గొప్ప స్థాయిలో చూపించడంలో వీరస్వామి గారిది గొప్ప మనసు. ఎందుకంటే నా సోదరుడు నా పక్కన ఉన్నటువంటి శంకరరామరాజును చూస్తే నేను నా సోదరులతో ఏ విధంగా అయితే కలవని లేకుండా తిరుగుతానో అట్లనే వీరస్వామి గారును శంకరరామరాజు గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాతీయ బీసీ సంఘం ఒక హోదాలో ఉండి ఆ హోదాతో ఈ రోజున కానీ ఎప్పటి నుంచో అనేక కార్యక్రమాలలో కూడా వారిద్దరూ చురుకుగా పాల్గొంటూ అనేక కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతుంది. సోదరునికి ఎన్నువెంటుండి తెలంగాణ ఉద్యమాలు అయితేంది, మరి ఏ విధానైనా కానీ నేనున్నా అని ఒకరికొకరు తోడుగా ఉండి ఈరోజు ఈ సమాజంలో మేమంటూ ఉన్నాం గుర్తింపు కోసం ఎన్నో తీసుకురావడం జరుగుతుంది. అలాంటి వ్యక్తులు అట్లే వీరస్వామి గారి గురించి ఎంత చెప్పినా కానీ తక్కువే. ఎందుకంటే వారు చేసిన సేవాభావాలు చాలా గొప్పవి. ఈరోజు వారి తల్లిదండ్రుల పేరు మీద పెట్టి.